హాయ్ హలో అండి అందరికీ. టేప్ కొలతలతోనే blouse cutting అయితే చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ బ్లౌజ్ కింది భాగం అనేది పావించ్ అనేది కుట్లలోకి వదులుకోవాలండి. వదులుకున్న తర్వాత మెడ కింది భాగం అనేది 2 ఇంచెస్ వదిలేసి మెడ కింది భాగం అనేది స్టిచ్చింగ్ బ్లౌజ్కి ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందో అక్కడ నుంచి అక్కడికి అనేది మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నాకు వచ్చేసి బ్లౌజ్ మెజర్మెంట్స్ 20 ఇంచెస్ వచ్చిందండి లూజు. 20 ఇంచెస్ అంటే దాంట్లో సగం అంటే డబుల్ ఫోల్డింగ్ ఉంది కదండి బ్లౌజు. డబుల్ ఫోల్డింగ్ ఉండడం వల్ల 20 ఇంచెస్లో సగం 10 ఇంచెస్. 10 ఇంచెస్ అంటే స్టిచ్చింగ్ నుంచి స్టిచ్చింగ్ వరకు 20 ఇంచెస్ అంటే 2 ఇంచెస్ లోపలికి డీప్ తీసుకోవాలి, అంటే 8 ఇంచెస్. ఇది బ్లౌజ్ మొత్తం వచ్చేసి 32 ఇంచెస్. 8 ఇంచెస్ ఏమో లూజు, 32 ఇంచెస్ కాబట్టి 8 ఇంచెస్ డబుల్ ఫోల్డింగ్ మీద 8 ఇంచెస్. తర్వాత స్టిచ్చింగ్ అనేది 2 ఇంచెస్ వదలాలి. తర్వాత వీపు భాగం ఉంది కదండి, వీపు భాగం వచ్చేసి 4.25 వచ్చిందండి. 4.25 వరకు, 4.25కు కింది భాగం అనేది పావు ఇంచు వదిలాం కదా. కింద నెక్కు కూడా, నెక్కుకు అనేది ఉన్న డీప్ కన్నా వీపు భాగం అనేది ఉన్న డీప్ కన్నా 4.25 అంటే 4.25కు పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి భుజం నుంచి కింది వరకు భుజం ఫీట్ అండి. అంటే షోల్డర్ దగ్గర నుంచి మనం ఫీట్ ఎంత ఉందో బ్లౌజ్ ఫీట్ అనేది తీసుకోవాలి. నాకు వచ్చేసి 12.5 ఉంది. 12.5కు కింద పావు ఇంచు, పైన పావు ఇంచు అనేది కుట్లలో వదులుకోవాలండి. అంటే 13 ఇంచెస్, 12.5కి 13 ఇంచెస్ అయితే షోల్డర్ కాడ నుంచి పెట్టుకోవాలి బాడీ పొడవు అనేది. తర్వాత నెక్ డీప్ వచ్చేసి చిన్న సైజు వాళ్ళకి 2 ఇంచెస్, మీడియం సైజు వాళ్ళకి 2.25, మరీ బిగ్ సైజు అంటే 40 ఇంచెస్ వాళ్ళకి 2.25 లేదంటే 2.5 డీపు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. షోల్డర్ వచ్చేసి దీనికి 2.5 ఉంది. 2.5కి 3 ఇంచెస్ అంటే ఇక్కడ ఖర్చులకు అక్కడ ఖర్చులకు పావించు పావించు కుట్లలో కుదురుకొని 3 ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత ఇది అనేది చంక అండి. చంక అనేది షోల్డర్ దగ్గర నుంచి చంక లేవాలనుకొని చంక ఫీట్ ఎంత అయితే ఉందో, నాకైతే చంక ఫీట్ వచ్చి 6 ఇంచెస్ వచ్చిందండి. 6 ఇంచెస్ అనేది మనం మార్కింగ్ చేసుకొని చంక డీప్ అనేది తీసుకోవాలి. తర్వాత చంకకు డీప్ అనేది హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకొని చంక డీప్ అనేది తీసుకోవాలి. తీసుకొని రౌండ్ డీప్ అనేది నెక్ డీప్ రౌండ్గా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బ్యాక్ అనేది బ్యాక్ ఇలా కటింగ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కటింగ్ చేసుకోండి. తర్వాత టక్స్లకు అండి, టక్స్లకు స్టార్టింగ్లో అటాచ్డ్ భాగం నుంచి స్టార్టింగ్ వరకు 3 ఇంచెస్ పెట్టండి. 3 ఇంచెస్ అక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టేసి టక్స్కి అనేది 3.5 ఇంచెస్ లెంత్ తీసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ పీస్ అనేది ఇలా వేసేసుకొని అటాచ్డ్ భాగం అనేది మన వైపు పెట్టుకోవాలి. సేమ్ బ్లౌజ్ పీస్ కూడా అదండి. కింద ప్లేన్ అనేది ఎందుకు వదిలేనంటే మనము బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది బూటా వస్తే బాగుంటుందండి. ఆ ప్లేన్ భాగం అనేది క్రాస్ బెల్ట్కు పెట్టేస్తే బాగుంటుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ అనేది ప్లేన్ పెట్టేస్తే సగం బూటా అవుతుంది, సగం ప్లేన్ అవుతుంది. కాబట్టి ప్లేన్ భాగం అనేది క్రాస్ బెల్ట్ పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం. ఫ్రంట్ భాగం షోల్డర్ అనేది డీప్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోండి. తర్వాత యాజ్ it ఈజ్గా చంక భాగం ఉంది కదా, చంక భాగం కూడా అలాగే డీప్ అనేది మార్కింగ్ చేసుకొని లూజ్ భాగం ఏదైతే ఉందో లూజ్ భాగం కూడా మార్కింగ్ చేసుకొని నెక్ భాగం అనేది నాకు 6 ఇంచెస్ వచ్చిందండి. 6 ఇంచెస్ వస్తే 6 అనేది మార్కింగ్ చేసుకోవాలి నెక్ భాగం అనేది. తర్వాత లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఫ్రంట్ భాగము. తీసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు ఎంతైతే ఉందో 3.5 ఉంటే 4 ఇంచెస్, అంటే మెడ దగ్గరికి పావు ఇంచెస్ ప్లస్ క్రాస్ బెల్ట్కు పావు ఇంచెస్, మొత్తం వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ భాగం నుంచి టక్స్ వరకు అండి. టక్స్ వరకు 12.5 వచ్చింది. 12.5కు హాఫ్ ఇంచు అంటే కింది భాగం టక్స్ దగ్గర వచ్చేసి పావు ఇంచు, షోల్డర్ దగ్గర వచ్చేసి పావు ఇంచు, మొత్తం వచ్చేసి 12.5కు 13 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాక ఫ్రంట్ భాగం అనేది ఇలా కటింగ్ చేసుకోవాలి. సేమ్ అదే ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ అయితే నాకు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ అయితేనేమో హాఫ్ హ్యాండ్స్ ఉందండి. నాకైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టమన్నారు. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ అనేది పావు ఇంచ్ అయితే కుట్లలో వదలాలి. హ్యాండ్ పొడవైతే 9 ఇంచెస్ పెట్టమన్నారు. 9 ఇంచెస్కి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్లలోకి వదలాలి. కింది భాగం పావు ఇంచెస్, పై భాగం అనేది పావు ఇంచెస్. లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. అందులో సగం 10 ఇంచెస్. తర్వాత కుట్లలోకి 2 ఇంచెస్. హ్యాండ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలండి. 2 ఇంచెస్ అనేది కుట్లలోకి ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. అది ఎలా ఉందో మార్కింగ్ చేసిన యాజ్ it ఈస్గా కటింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇది అనేది బ్లౌజ్ పీస్ అండి. బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, ఈ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఉన్న లైనింగ్ పార్ట్ కన్నా పావు ఇంచు ఎక్స్ట్రా అనేది కుట్లలో కటింగ్ చేసుకోవాలి. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దాన్ని అనేది లేవల్గా కటింగ్ చేసుకోవచ్చు. ఇది అనేది హ్యాండ్స్. నాకు చంకా పీస్ అయితే పడుతుందండి హ్యాండ్స్కు. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్.
క్రాస్ బెల్ట్ ఎంత ఉందంటే 10 ఇంచెస్ ఉందండి. స్టిచ్చింగ్ కాడ నుంచి స్టిచ్చింగ్ వరకు 10 ఇంచెస్ ఉంది. అది ఎంత ఉందో అంత స్టిచ్చింగ్ వరకు క్రాస్ బెల్ట్ అనేది 10 ఇంచెస్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ అనేది 4 ఇంచెస్ ఉంది. ఇక్కడ అనేది 3.5 ఉంది. ఇలా క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పై పార్ట్ కూడా సేమ్ అదే అని బ్లౌజ్ పీస్ ఎలా ఉందో అలా కటింగ్ చేసుకోవాలి. ఓకేనండి, ఓకే బాయ్ మరి.